Hi, welcome to Delicious Recipes by Sushma. ఈరోజు పల్లీల పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అదే అండి వేరుశనగ పప్పుతో పొడి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. జస్ట్ మనం పీనట్స్ ఫ్రై చేసి పెట్టేసుకుంటే చేసుకోవడం జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. దీనికి నేను వేరుశనగ పప్పు ఒక కప్పు తీసుకున్నానండి. సో అంటే గ్రామ్స్లో చూస్తే మీకు వన్ థర్టీ గ్రామ్స్ ఉంటుంది. సో ఇది మీరు ప్యాన్లో వేసుకొని పొయ్యి సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. సో పొయ్యి ఏమాత్రం హైలో ఉంచకూడదండి. హైలో ఉంచితే మీకు పైన తొక్కు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, లోపల పప్పు మాత్రం వేగదు. అప్పుడు మీకు పొడి ఎక్కడ రుచి ఉండదండి. ఈ పొడి జస్ట్ ఈ వేరుశనగ పప్పు వేపిన దాన్ని బట్టే ఉంటుంది. సో ఇక్కడ మీరు టైం తీసుకొని వేరుశనగ పప్పు పొయ్యి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో అండ్ ఒక టైంలో ఇలాగా కలర్ చేంజ్ అవుతూ అండ్ తొక్కు కూడా విడబడిపోయి పప్పు పగులుతున్నట్టుగా వస్తుంటుంది. సో ఇలా సో ఆ టైంలో మీరు పొయ్యి ఆపేసి ఇది సపరేట్గా ప్లేట్లో తీసేసుకొని కూల్ చేసేసుకోవాలండి. సో ఇది బాగా చల్లారనివ్వాలి. సో పప్పులంతా మొత్తం ప్లేట్లో బాగా పరిచేసుకోండి. సో అదే ప్యాన్లో సేమ్ అలాగే లో ఫ్లేమ్ పెట్టేసి ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. సో నేను కొద్దిగా మిరప్పొడి కూడా వేస్తున్నాను, అందుకే ఎండుమిరపకాయలు కొంచెం తక్కువ వేసాను. సో నేను ఎండుమిరపకాయలు పది వేసానండి. మీరు కావాలనుకుంటే ఎండుమిరపకాయలు ఒక పదిహేను వేసుకోవచ్చు, ఇంకా మిరప్పొడి స్కిప్ చేసేయచ్చు. సో జీలకర్ర వన్ టీ స్పూన్ తీసుకున్నాను. సో ఇవి కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా మిరపకాయలు పెలపెల అనేదాకా వేపుకోవాలండి. జీలకర్ర కూడా మీకు లైట్గా కలర్ మారి మంచి స్మెల్ వస్తుంటాయి. సో ఆ టైం దాకా లో ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవాలి. సో ఇప్పుడు చూసారా, ఈ కలర్ మీకు మిరపకాయలు జీలకర్ర వస్తుందండి. సో ఈ టైంలో ఇవి కూడా పొయ్యి స్టవ్ ఆపేసి ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇది కూడా పూర్తిగా చల్లారవాలి. సో దీనికి వెల్లుల్లి నేను ఆరు పెద్దవి తీసుకున్నానండి. చిన్నవైతే మీరు ఒక మీరు ఒక టెన్ తీసుకోండి. తొక్కు తీయద్దండి, తొక్కుతో పాటే వేసేయండి. సో ఇవన్నీ చల్లారాక ఫస్ట్ మిక్సీలో మిక్సర్లో మీరు మిరపకాయలు, జీలకర్ర అండ్ కారం హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. మీరు కారం వద్దనుకుంటే ఎండు మిరపకాయలు ఒక ఫిఫ్టీన్ తీసుకోవచ్చు. అండ్ ఉప్పు తగినంత వేసుకొని ఇది బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. సో ఇలా బాగా మెత్తగా చేసుకోవాలి. మళ్ళీ పల్లీలు వేసేస్తే మనం ఇలా తిప్పడానికి ఉండదు కదా. సో పల్లీల తర్వాత బాగా మెత్తగా చేసేసుకొని తర్వాత పల్లీలు వేసేసుకోండి. సో ఈ పల్లీలు కూడా ఎక్కువ బాగా మెత్తగా తిప్పేయకూడదండి. పల్స్ బటన్లో మీరు ఆపుతూ ఆపుతూ తిప్పాలి, లేకపోతే దాంట్లో ఉన్న ఆయిల్ రిలీజ్ అయిపోయి మీకు ముద్ద అయిపోతుంది పౌడరు. సో మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆపాలి, పల్స్ బటన్ ఆపుతూ మళ్ళీ పల్స్ బటన్ ఆన్ చేస్తూ తిప్పుకోవాలి. సో చూసారా, అప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది. డైరెక్ట్గా మీరు స్ట్రైట్గా తిప్పేశారంటే మీకు పల్లీల నుంచి ఆయిల్ ఎక్కువ రిలీజ్ అయిపోయి ముద్ద అయిపోతుంది. ఆపుతూ ఆపుతూ four five times pulse button తిప్పాలి. సో మీరు ఒకసారి మధ్యలో తీసి చూసుకొని చెక్ చేసుకోండి. సో ఇలా కొంచెం స్లైట్గా కోర్స్ ఉంటే చాలు. లాస్ట్లో వెల్లుల్లి వేసేసుకోండి.
సో వెల్లుల్లి మంచి టేస్ట్ ఇస్తుందండి పౌడర్కి. చూసారా? సో వెల్లుల్లి వేసినా మనకి ఎక్కడ ముద్ద కాదనమాట. సో మీరు అలా పల్స్ బటన్లో తిప్పుకుంటేనే పౌడర్ మీకు చాలా టేస్టీగా ఉంటుంది. మిరప్పొడి వేయడం వల్ల ఏంటంటే పొడిలో ఈజీగా కలిసిపోయి ఆ ఫ్లేవరు కలరు బాగుంటుంది, ఫ్లేవరు కొంచెం చేంజ్ ఉంటుంది. సో మిరపకాయల ఫ్లేవరు ఉంటుంది, మిరప్పొడి ఫ్లేవరు కలిసి పొడి బాగా టేస్టీగా అనిపిస్తుందండి. ఈ పొడి టిఫిన్స్లోకి బాగుంటుంది అండ్ రైస్లోకి బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. ఇలాగే మన ఛానల్లో ఇడ్లీ పొడి కూడా ఉందండి, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, please check it out. So మీకు ఇలాగ ఏ పొడులు కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.